గత 23 నెలల నుంచి కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన తీసుకురావడం జరిగింది. మేము మేనిఫెస్టోలో చెప్పిన అంశాలే కాకుండా మేనిఫెస్టోలో చెప్పని అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఏమి కావాలి అనేది గుర్తించేసి ప్రజల పక్షాన నిలబడటం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. ఆ యొక్క శ్రేయస్సు అనేది ముఖ్యమంత్రికి, వారి క్యాబినెట్ కొలీగ్స్కి వస్తుంది. పార్టీ, ప్రభుత్వం రెండు కళ్ళు. పార్టీ బలంగా ఉంటేనే ప్రభుత్వం బలంగా ఉంటుంది. రాబోయే ఎలక్షన్స్లో ప్రభుత్వం అధికారం రావాలంటే కూడా పార్టీ యొక్క బలం, పార్టీ చైతన్యవంతంగా ఉండటం అనేది చాలా అవసరం. ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మహేష్ కుమార్ గారు పిసిసి అధ్యక్షుడిగా, అలాగే ఆర్గనైజేషన్, టోటల్ ఆర్గనైజేషన్, నేను ఎప్పుడు ప్రత్యక్ష ఎలక్షన్స్ నిలబడే ఆసక్తి నాకు లేదు. చాలా మంది AICC నుంచి కూడా చాలాసార్లు నన్ను నిలబడమని అనటం కూడా జరిగింది. కానీ నాకు డైరెక్ట్ ఎలక్షన్స్లో నిలబడే ఆసక్తి లేదు. ఆర్గనైజేషన్లోనే నా యొక్క ప్యాషన్, ఆర్గనైజేషన్లోనే పనిచేస్తూ వస్తున్నాను గత 35 సంవత్సరాల నుంచి. ఆర్గనైజేషన్లో భాగంగా నాకు ఈరోజు ఈ బాధ్యత ఇవ్వడం జరిగింది. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, నేను తెలంగాణ ఒరిస్సా రాష్ట్రంలో ఇన్ఛార్జిగా ఉన్నా కానీ నా పేరెంట్ రాష్ట్రం తెలంగాణ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కోసం నా యొక్క మిగతా టైం ఒరిస్సాలో ఇచ్చిన టైం కాకుండా మిగతా టైంని నేను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కమిటీకి ఇస్తాను. ముఖ్యంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతుంది. మీకు రిజల్ట్ అనేది ఎగ్జిట్ పోల్స్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది అక్కడ ఖాయం. దాని తర్వాత ఆ ఒక్క గెలుపుతోనే ఆగకుండా మా యొక్క నెక్స్ట్ గోల్ GHMCలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. GHMCలో కొన్ని కాలక్రమేణా కొన్ని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. మళ్ళీ పూర్వ వైభవాన్ని స్వర్గీయ పీజీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతైతే బలంగా కాంగ్రెస్ పార్టీ ఉందో అంతకు మించి బలాన్ని చేకూర్చాలంటే ఇక్కడ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇది కాస్మోపాలిటన్ నగరం. ఇది ఈ నగరంలో అన్ని వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని ఎంబడ తీసుకొని ముందుకెళ్తున్నప్పుడే GHMCలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తుంది.